ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्व प्रचोदयात्। ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्व प्रचोदयात्। ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्व प्रचोदयात्। ॐ शान्ति शान्ति शान्तिः।
జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కి
జై.
భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సంస్థలు Khammam జిల్లా ప్రత్యేకంగా స్వామివారి యొక్క అనుగ్రహాశీస్సులతో ఇది స్వామివారు గత పాతి సంవత్సరాల క్రితమే సంకల్పించుకొని స్వామివారు విశ్వవ్యాప్తంగా తను ప్రయాణం చేయడానికి అనేక రకమైన వాహనాలు ఉంటాయి. దానిలో అత్యంత విలువైన వాహనం యొక్క టెక్నాలజీ ద్వారా యూట్యూబ్ ద్వారా భగవంతుడు ఆనాడే సంకల్పించి ఒక చక్కటి యూత్ ఇన్స్ట్రుమెంట్ని హుస్సేన్ ఆ రోజు వీడియోగ్రాఫర్గా వచ్చి ఎప్పుడు స్టెప్ బై స్టెప్ టెక్నాలజీని అప్డేట్ చేసుకుంటూ ఎంతో అంకుటి దీక్షతో ఎంతో తపనతో ప్రతిదీ కూడా డెడికేటెడ్గా యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తూ కూడా ఆర్గనైజేషన్లో జరుగుతున్న అత్యంత అద్భుతమైన ఆ సత్కర్మలు సేవా కార్యక్రమాలు అవుతున్నాయి అవన్నిటిని కూడా నూక్ అండ్ కార్నర్ విశ్వవ్యాప్తంగా వెళ్ళాలని సత్సంకల్పంతో పూర్వీకులు పెద్దలు చేసిన అత్యంత అద్భుతమైన ఆ యొక్క సత్కర్మల్ని భవిష్యత్ తరాలకు తెలియజేస్తూ Khammam జిల్లాలో జరుగుతున్న సేవా కార్యక్రమాల్ని చాలా డీటెయిల్డ్గా ప్రతి ఇంటికి ప్రతి నిమిషము ఇంట్లో ఉండి రాలేని వాళ్ళకు భక్తులకు కూడా సదవకాశం కల్పించాలని సత్సంకల్పంతో ఎన్నో ఉత్కృష్టమైన దశలు దాటి ఆ టెక్నాలజీని అప్డేట్ చేసుకొని ఎంతో కాస్ట్లీ అయినా సరే వాటిని సమకూర్చుకొని ఒక సాధన ద్వారా Khammam జిల్లాలో గత సంవత్సర కాలంలో ఇరవై సంవత్సరాల తపన సాధన గత సంవత్సర కాలంలో అత్యంత అద్భుతమైన ఫలితాలని ఇవ్వటం అనేది Khammam జిల్లా సత్యసాయి సేవా సంస్థకే ఇది అత్యంత గర్వకారణమైన విషయము. తన వ్యక్తిగతంగా ఎంత అభినందనలు మనం తెలియజేసినా ఇది తక్కువే, కానీ స్వామివారి అనుగ్రహం ఎంత పరిపూర్ణంగా ఉందో తను డిఫరెంట్గా పెరుగుతూ వచ్చాడు. పది సంవత్సరాలుగా చూస్తున్నాను. అన్ని విషయాల్లో కూడా తనకు నచ్చితే డెడికేటెడ్గా రాత్రింబవళ్ళు స్వామి సాధనని వదిలిపెట్టకుండా చేస్తూ ముఖ్యంగా స్వామి ఈ రకమైన దిశగా ప్రయాణం చేస్తారని మనం ఊహించలేము. సత్యసాయి సేవా సంస్థలో జరిగే కార్యక్రమాలని పబ్లిసిటీకి ఇష్టపడరు అని చాలామంది వివిఐపీస్ మా కిచెన్ సెంటర్కి వచ్చి అడగటం జరిగింది. కానీ స్వామివారి సంకల్పము చూసారా ఎంత అద్భుతంగా గత పది సంవత్సరాలుగా విశ్వవ్యాప్తంగా టెక్నాలజీని డెవలప్ చేసి ప్రతి ఇంట్లో సెల్ ఫోన్ రూపేణ స్వామి ఉంటూ ఆ యొక్క ఇలాంటి ఇన్స్ట్రుమెంట్స్ ని హుస్సేన్ గారు లాంటి ఇన్స్ట్రుమెంట్స్ ని అత్యంత అద్భుతమైన సాధకులను తయారు చేసి స్వామి కోట్లాది మంది వందల వేల కోట్లాది మందికి మొన్న నవంబర్ ఇరవై మూడున సెకండ్ సెకండ్ లైవ్ ప్రోగ్రామ్ లో స్వామి ప్రతి ఇంట్లో వెళ్ళి ప్రత్యక్షమయ్యి వాళ్ళని ఆశీర్వదించగలిగే అదృష్టము ఈ యొక్క త్రూ టెక్నాలజీ ఇలాంటి అద్భుతమైన ఆ యొక్క టెక్నీషియన్స్, అలాంటి హుసేన్ లాంటి అద్భుతమైన ఇన్స్ట్రుమెంట్స్ స్వామి క్రియేట్ చేసుకొని స్వామి వైభవాన్ని అత్యంత అద్భుతంగా తీసుకెళ్లడంలో దోహదపడ్డ అత్యంత సేవకుడు, అభినందనీయుడు హుసేన్కి మరొక్కసారి సత్యసాయి సేవా సంస్థ తరపున స్వామి యొక్క అపూర్వమైన అభినందనలు తెలియజేస్తూ స్వామి ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండాలని, భవిష్యత్తులో కూడా సత్యసాయి సేవా సంస్థలో Khammam జిల్లాలో కాదు యావత్ దేశంలో ఎక్కడ ఏం జరిగినా కూడా కార్యక్రమాలని భవిష్యత్ తరాలకి అత్యంత అర్థమైన విధంగా వాళ్ళు స్ఫూర్తి పొందే విధంగా వాళ్ళు కూడా స్వామి తాలూకా సిద్ధాంతాన్ని అర్థం చేసుకొని మరింత స్ఫూర్తితో వాళ్ళ జీవన విధానాన్ని మార్చుకునే విధంగా అలాంటి స్ఫూర్తిని ఖచ్చితంగా ఒక యూట్యూబ్ ఈ ఛానల్స్ ద్వారానే భగవంతుడు ఇంచ ఇంచ ఇంట ఇంచ ఇంచ వెళ్తారని స్వామి అంటే యూట్యూబ్ ద్వారానే ఇంచ ఇంచ వెళ్తున్నారని మనందరికీ అవగతం అవుతుంది. ఇప్పుడిప్పుడే దాన్ని అర్థం చేసుకొని భగవంతుడు ఆయన సంకల్పం మేరకే ఇదంతా క్రియేట్ చేయబడుతుంది. ఆ సంకల్పంలో ఆయన సేవలో భాగంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క అత్యంత అద్భుతమైన సేవా భాగ్యాన్ని, ఈ సేవ ఇంట్లో ఉండి కూడా ప్రపంచం మొత్తం కూడా స్వామి తాలూకా మెసేజ్ ని తీసుకెళ్లి అత్యంత అద్భుతమైన సేవా భాగ్యాన్ని Khammam ఇన్స్ట్రుమెంట్ కి, Khammam యూత్ మెంబర్ కి హుసేన్కి ఇవ్వడం అనేది స్వామికి సదా రుణపడి ఉంటాం ఖచ్చితంగా. అందులో Khammam లో ప్రతి ఇంట్లో సభ్యుడిగా ఉంటూ తన యొక్క సేవలని సరైన రీతిలో సత్యసాయి సేవా సభ్యు సభ్యులు ఇంకా సరైన రీతిలో యూటిలైజ్ చేసుకోవట్లేదని తనకు బాధ ఉంది. అందరికీ విషయం తెలియజేసి రాబోయే భవిష్యత్ తరాలకి గత తరాలు ఏ విధంగా సేవ చేసింది, వర్తమానంలో ఎలా జరుగుతున్నాయి, భవిష్యత్ తరాలకి మనం ఎలాంటి స్ఫూర్తిని వాళ్ళని అందించాలనే భావ్యం బాధ్యత కూడా మన మీద ఉంది. ఆ బాధ్యతను గుర్తెరిగి మనమందరం కూడా ఈ యొక్క Khammam డిస్ట్రిక్ట్ అఫీషియల్ ఛానల్ కి మనం నిరంతరంగా సపోర్ట్ చేస్తూ మనమందరము అశాశ్వతం ఉండొచ్చు, కానీ స్వామి తాలూకా ఈ మెసేజ్ ఏదైతుందో ఈ భూమి ఉన్నంతకాలం, సృష్టి ఉన్నంతకాలం శాశ్వతంగా నిక్షిప్తంగా స్వామి అందరి యొక్క హృదయాల్లో వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంత అత్యంత అద్భుతమైన ఈ సేవా ప్రక్రియని మనం అభినందించడమే కాకుండా ఆస్వాదిస్తూ భవిష్యత్ తరాలకు అందించడానికి మన వంతుగా మనం ప్రతి భజన మండలికి విషయాన్ని తెలియజేసి ప్రతి ఒక్క సమితిలో జరిగే కార్యక్రమాన్ని కూడా తెలియజేసి ఈ యొక్క Sathya Sai Khammam district official channel ద్వారా స్వామి ఇంటింటికి ఇంచించే వెళ్లి అందరి జీవితాల్లో మంచి జ్యోతిని వెలిగించాలని, అందరిలో ఆనందం పంచే విధంగా ఈ యొక్క YouTube channel Khammam district official ఎదగాలని, ఇంటర్నేషనల్ స్థాయిలో మరింత ఎదగాలని ఈ రోజున ఈ మనమందరం ఈ సందర్భం ఏంటంటే ఇంత షార్ట్ పీరియడ్ లో ఇంత అత్యంత అద్భుతంగా యూట్యూబ్ వాళ్ళు అభినందించే విధంగా సిల్వర్ జూబ్లీ మెడల్ ని ఒకటి Khammam district official channel Hussain గారికి ఇవ్వడం అనేది చాలా చాలా అభినందనీయం. ముఖ్యంగా సత్యసాయి సేవా సంస్థ Khammam జిల్లా వారికి గర్వకారణం ఇది. భవిష్యత్తులో మరింత అంతర్జాతీయ స్థాయిలో అవార్డ్స్ పొందే విధంగా స్వామి తాలూకా ఆ దర్శన స్పర్శన భాగ్యాన్ని మీ ద్వారా స్వామికి లక్షలాది మందికి, కోట్లాది మందికి వెళ్తుంది కాబట్టి మీకు స్వామి రుణం తీర్చుకునే అదృష్టం మీకు కలిగింది. ఇది తద్వారా మీ యొక్క మీ పిల్లలు కూడా టెక్నాలజీలో బీటెక్ చదివిన వాళ్ళు కాబట్టి వాళ్ళు కూడా ఈ పరంపరని ముందు కొనసాగించే అవకాశం ఉంది. వారికి కూడా పరిపూర్ణ ఆశీస్సు తెలియజేస్తూ ఈ సందర్భంగా Khammam జిల్లా సత్యసాయి సేవా సంస్థ తరపున Khammam district official channel technician మన హుసేన్ ని మరొక్కసారి అభినందిస్తూ స్వామివారి ఆశీస్సులు పరిపూర్ణంగా నిరంతరంగా ఉండాలని, అంతర్జాతీయ స్థాయిలో ఎదగాలని, స్వామి తాలూకా మెసేజ్ ని మరింత విస్తృతపరిచే విధంగా ఆ శక్తియుక్తిని మీకు అందించాలని కోరుతూ సాయిరాం.
భగవాన్ పాదపద్మాలకు ప్రణామాలు అర్పిస్తూ అందరికీ సాయిరాం. స్వామి కాలానుగుణంగా తన అవతార వైభవాన్ని, తన పలు బంగారు పలుకులను ఏ రూపంలో ప్రజలకు పంపిస్తే వీలుగా స్వీకరించడానికి వీలైతుందో అలా మార్పు చేసుకుంటూ వచ్చారు. ఒకప్పుడు సనాతన సారథే ఏకైక సారథి. అనేక సార్లు చదివేవాడు. ఏదైనా స్వామిని గురించి ఇన్ఫర్మేషన్ రావాలంటే సనాతన సారథి. ఆర్ సీతాలక్ష్మి గారని బాల వికాస్ గురువు చెప్పారు ఒకసారి నాకు, ఇరవై ఏడు సార్లు చదివాను సనాతన సారథి నెలలో. సో మొదట్లో సనాతన సారథే స్వామిని గురించిన విషయాలని లోకానికి అందించేవి. తర్వాత ఒక తరం అనిల్ కుమార్ గారు, శ్రీనివాసరావు గారు వగైరాలు వగైరాలు వచ్చాక సత్సంగాలు మొదలయ్యాయి. ఏ చిన్న సమితిలో కూడా కావాలన్నప్పుడు సత్సంగాలు పెట్టేవాడు. Khammam లో సత్సంగాలు జరగాలంటే ఏం చేయాలంటే ఏదో ఒక పథకం ఉండాలి. కనుక అన్ని భజన మండలకి మీరు యానివర్సరీ చేయండి, అన్ని సమితులు యానివర్సరీ చేయండి, అన్ని జిల్లాలు యానివర్సరీ చేయండి, ప్రతి యానివర్సరీకి ఒక స్పీకర్ ఒకటండి. సో వందల వేల స్పీకర్స్ ద్వారా స్వామి మెసేజ్ అందించడం జరిగింది. అప్పటికి ఇంకా బుక్ బుక్స్ లేవు. తర్వాత తర్వాత బుక్స్ వచ్చేసాయి. మొదట్లో సత్యం శివసుందరం మూడు పార్ట్లే ఉండేవి, ఇప్పుడు ఎనిమిది పార్ట్లు పన్నెండు పార్ట్లు అయింది. ఇక బుక్స్, భక్తులు రాసిన బుక్స్ అంతులేవు. అంటే ఇన్ఫర్మేషన్ రావటానికి విస్తృతంగా స్వామి ఏర్పాటు చేసుకుంటూ వచ్చారు. ఆ కాలంలో శ్రద్ధగా సత్సంగాలు వినేవాళ్ళం, శ్రద్ధగా పుస్తకాలు చదివేవాళ్ళం, ఏ టు జెడ్ సనాతన శాస్త్రం చదివేవాళ్ళం. కాలం మారింది, ఇప్పుడు ఆయన పుస్తకాలు చదివేవాళ్ళు లేరు, సత్సంగాలు వినేవాళ్ళు లేరు, చెప్పేవాళ్ళు తక్కువైపోయినారు. కనుక ఎట్లా జనంలోకి పోవాలి అంటే అప్డేట్ టెక్నిక్ ద్వారా, యూట్యూబ్ ద్వారా స్వామి తన సందేశాలు బయటకు పంపిస్తున్నారు. ఇప్పుడు ఎవరికి ఒక గంట పుస్తకం చదివే ఓపిక లేదు. ఎప్పుడు ఏ సందర్భానికి అనుగుణంగా మనకు యాక్టివిటీస్ ఉండాలి. ఇప్పుడు కరెక్ట్గా సందర్భానికి అనుగుణంగా ఈ యాక్టివిటీ వచ్చింది. కనుక యూట్యూబ్ని యూట్యూబ్ని అన్నీ కొడుతుంటారు, ఇది కనపడగానే స్వామి కనపడడానికి అసలు ఆపుతారు. సో కొత్త వాళ్ళు కూడా వాళ్ళకి అనుకోకుండానే దీంతో అటాచ్ అవుతున్నారు. సో ప్రపంచం నలుమూలల అందరికీ సాయి అంటే ఇదివరకు తెలిసిన వాళ్ళకి, తెలియని వాళ్ళకి, సాయి భక్తులకి అందరికీ కూడా స్వామిని గురించి తెలుసుకోవాల్సిన విషయాలు అనేక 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 ఉన్నాయి. అవన్నీ మనకు యూట్యూబ్లో ఇప్పుడు బయటకు వస్తాయి అన్నమాట. దానికి Khammam జిల్లాకి దీనికి ఒక గుర్తింపు రావటము, దీనికి ఐడెంటిఫికేషన్ రావటము చాలా చాలా సంతోషము. స్వామి దయ, హుస్సేన్ కష్టార్జితం వచ్చేవాళ్ళు, స్వయం కృషి కష్టార్జితం. ఎన్నో అడ్డంకులు వచ్చాయి నాకు తెలుసు ఆయనకి. అయినా కూడా వాటిని భరించి, నష్టాన్ని భరించి, కష్టాన్ని భరించి జిల్లా నాలుగు తిరిగి స్వామిని గురించి ఏమైనా చెప్పగలరు అనుకుంటే వాళ్ళ దగ్గరికి అందరి దగ్గర తీసుకుపోయి మైక్ పెట్టి వాటన్నిటిని రాబట్టి కలెక్ట్ చేసి క్వాలిటీగా Khammam జిల్లానే కాదు అది ఇంటర్నేషనల్ క్వాలిటీలో హుస్సేన్ చేస్తాడని పేరు తెచ్చుకొని ఇంటర్నేషనల్ క్వాలిటీలో చేశాడు కాబట్టి ఇంటర్నేషనల్ రికగ్నిషన్ వచ్చింది.
లేకపోతే ఎందుకు వస్తుంది? ఇంటర్నేషనల్ రికగ్నిషన్ రాదు కదా. కట్ట international recognition quality quality maintain చేసినటువంటి హుస్సేన్ జన్మ ధన్యము. సాయి భక్తుడైనందుకు ఏం చేస్తే స్వామి సంతోషపడతారు అది ఆయన చేశారు, చేస్తూనే ఉన్నారు. ఈ స్టిల్ యంగ్ మ్యాన్. ఇంకొక నలభై యాభై ఏళ్ళు హాయిగా ఈ కార్యక్రమాలు ఆయన చేసుకోవచ్చు. All the best, God bless you. Congratulations, hearty congratulations.
Bhagavan Baba వారి దివ్యపాద పద్మాలకు శతకోటి ప్రణామాలు. ఈ అకేషను చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవాల్సిన అకేషను. గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై మూడో తారీఖున ఇదే మందిరంలో Khammam సత్యసాయి అఫీషియల్ ఛానల్ అనేది హుస్సేన్ ప్రారంభించడం జరిగింది. దానికి ఒక స్కానర్ పెట్టి మనం ఇక్కడే దాన్ని ప్రారంభించడం జరిగింది. సింగిల్ సబ్స్క్రైబర్గా హుస్సేన్ ఒక్కడే ఆ ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని కరెక్ట్గా స్వామి శత జయంతి ఉత్సవాల్లో అంటే నవంబరు ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు కల్లా కరెక్ట్గా వన్ ఇయర్లో ఒక లక్ష ఎనిమిది వందల మంది సబ్స్క్రైబర్స్తోని గ్రాండ్గా ఉన్న వాటిలో ఫస్ట్ ప్లేస్లో నిలవటం మనందరికీ కూడా గర్వకారణం దీనికి. అట్లాగే ఇది ఇంటర్నేషనల్ స్థాయిలో ఉన్నాయి కాబట్టి ఇంటర్నేషనల్గా యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా వారు సిల్వర్ అవార్డుని దీనికి ప్రదానం చేయడం జరిగింది. ఫ్యూచర్లో దీనికి గోల్డ్ అవార్డు కూడా రావాలని చెప్పి నా యొక్క ఆకాంక్ష. దీనికి ఇట్లా చాలా ధైర్యవంతమైనటువంటి ఒక అడ్వెంచర్ అనాలి దాన్ని. మనం ఇప్పుడు నరసింహారావు గారు కన్వీనర్ అండి, పోయిన కన్వీనర్ ఎవరు అంటే కొంచెంసేపు ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కానీ హుస్సేన్ దాని మీద ప్రయత్నం చేసి ఈ ఆల్ ఇండియా ప్రెసిడెంట్ దగ్గర నుంచి ఎవరెవరు ప్రెసిడెంట్స్గా వచ్చారు, స్టేట్ ప్రెసిడెంట్లో ఎవరెవరు స్టేట్ ప్రెసిడెంట్గా వచ్చారు, జిల్లా అధ్యక్షుల్లో ఎవరెవరు జిల్లా అధ్యక్షులుగా వచ్చారు, Khammam సమితిలో పుట్టినప్పటి నుంచి అంటే నైన్టీన్ ఎయిటీస్లో ఈ సంస్థ పుట్టినప్పటి నుంచి ఎవరెవరు కన్వీనర్గా చేశారు, ఎన్ని సంవత్సరాలుగా చేశారంటే ఒక హిస్టరీని ఒక ఛానల్గా తయారు చేసి దాంట్లో ఒక వీడియోగా తయారు చేసి అప్లోడ్ చేయడం జరిగింది. అంటే రాబోయే తరాల వాళ్ళకి వీళ్ళందరూ కన్వీనర్లుగా చేశారు, వీళ్ళందరూ డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్గా చేశారు, డిస్ట్రిక్ట్ కన్వీనర్గా, డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా చేశారు, స్టేట్ ప్రెసిడెంట్ చేశారు అన్నటువంటి చక్కటి మ్యాటర్ని దాంట్లో ఇన్సర్ట్ చేయడం జరిగింది. అట్లాగే కాకుండా హుస్సేన్ చేసినటువంటి ఆ యొక్క ప్రయత్నాన్ని మనందరం సరిగా అర్థం చేసుకోలేకపోయామని నాకు అనిపించింది. ఎందుకంటే చాలామంది ఇంటర్వ్యూస్ ఇప్పుడే చెప్పాడు, ఆరు వందల వీడియోస్ని అప్లోడ్ చేయడం జరిగింది. నాలుగు లక్షల యాభై వేల మంది వ్యూవర్స్ ఉన్నారు మన యొక్క ఈ అఫీషియల్ ఛానల్కి. నాలుగున్నర లక్షల మంది వ్యూవర్స్, లక్ష ఎనిమిది వందల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. కాబట్టి ఇట్లాంటి గొప్ప ప్రక్రియని స్వామి హుస్సేన్ ద్వారా చేయించడం మనందరికీ ఒక గర్వకారణం, మన సమితి మెంబర్ కావటం. కాబట్టి హుస్సేన్కి వన్స్ అగైన్ నేను కంగ్రాచులేషన్స్ చెప్తా ఉన్నాను. అట్లాగే హుస్సేన్ ఇంకొక పని కూడా చేశాడు అడ్వెంచరస్గా, చాలామంది ఇంటర్వ్యూస్ తీశాడు. సరే, కాలం ఎవరిని వదిలిపెట్టదు, అందులో ఉన్న వాళ్ళు చాలామంది వెళ్ళిపోవటం కూడా జరిగింది. ఈరోజు వాళ్ళు ఏం చెప్పారు, స్వామి స్వామి గురించి వాళ్ళు ఏమనుకున్నారు అంటే మన దగ్గర ఆన్సర్ లేదు. కానీ హుస్సేన్ తీసినటువంటి ఛానల్స్ తీస్తే మనం ఆ వీడియోలోకి వెళ్ళినట్టయితే పులికృష్ణ గారు కానివ్వండి, రంగరాజు గారు కానివ్వండి, చల్లా కృష్ణమూర్తి గారు కానివ్వండి, పెద్దలు ఎవరైతే సద్గురుమూర్తి గారు కానివ్వండి, ఎవరెవరైతే పెద్దలు వెళ్ళిపోయారో వాళ్ళ అనుభవాలు ఏంటి, స్వామి ఏంటి అనేది ఇవాళ దాంట్లో నిక్షిప్తం చేయడం జరిగింది. మనం ఎన్నో వీడియోలు తీస్తుంటాం, ఎన్నో ప్రోగ్రామ్స్ చేస్తుంటాం, తెల్లారిసరిగా డిలీట్ చేస్తూ ఉంటాం దాన్ని. కానీ అఫీషియల్గా ఆ ఛానల్లో పెట్టడం వల్ల మనందరి అనుభవాలు కూడా అందులో ఉండటం వల్ల మన భావితరంలో మన మనవళ్ళు కానీ మనవరాళ్ళు కానీ ఎవరైనా మా తాతయ్య ఇందులో ఉన్నాడు అంటే దానిలోంచి తీసుకునేటువంటి అవకాశం మనకి ఈ ఛానల్లో కల్పించడం. అదే కాకుండా బృహత్తరమైన కార్యక్రమం Khammam జిల్లాలో చాలా జరిగింది. రత్నాకర్ గారి విజిట్ కానివ్వండి, ఆల్ ఇండియా ప్రెసిడెంట్ గారి విజిట్ కానివ్వండి, దేవతామూర్తుల కళ్యాణాలు కానివ్వండి, చాలా the best కార్యక్రమాలు Khammam జిల్లాలో జరిగినాయి. మనందరం కూడా సెల్ ఫోన్లలో పెట్టుకున్నాం, కానీ ఈరోజు ఎవరి సెల్ ఫోన్లో ఏమీ లేదు. కానీ ఆ వీడియోస్ అన్నీ కూడా ఈ అఫీషియల్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ఇంత కృషి చేసినటువంటి హుసేన్ని మనందరం కూడా అభినందించడమే కాకుండా గ్రాండ్గా మళ్ళొకసారి దీని సెలబ్రేషన్ పెట్టుకొని జిల్లా స్థాయిలో దీని సెలబ్రేషన్స్ పెట్టుకొని అతన్ని అభినందించాల్సిన అవసరం ఉంది. అట్లాగే హుసేన్కి మనవాడు కాబట్టి హుసేన్ గారు అంటలేదు, హుసేన్కి మేము తెలియజేసే విషయం ఏంటంటే ఇప్పుడు Khammam సమితికి ఎట్లయితే ప్రయత్నం చేసావో మిగతా సమితిల్లో కూడా ఎవరెవరు కన్వీనర్లు ఉన్నారు, ఎవరెవరు ఏమున్నారు, వాళ్ళ వాళ్ళన్నీ కూడా ఆ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా చేసుకుంటూ ఇక ఇక యాభై ఏళ్ళు దాటిన వాళ్ళందరినీ కూడా ఇంకా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఈ ఆరు వందల వీడియోస్ని వెయ్యి వీడియోలు, పన్నెండు వందల వీడియోలు అట్లా చేసుకుంటూ పోవాలని, అట్లాగే ఈ ఛానల్కి ఒక్క యూఎస్ఏ కాదు అన్ని దేశాల నుంచి కూడా గోల్డ్ మెడల్ అవార్డు మనకు రావాలని కోరుకుంటూ thank you అని అన్నారు.
చేసాడు, అన్నీ చేశాడు, చేసాడు ఆల్రెడీ. ఉన్నాయి అందులో అన్నీ ఉన్నాయి.
శ్రీ సత్యసాయి అఫిషియల్ ఛానల్కి ఈ రోజున అంతర్జాతీయ యొక్క సంస్థలో ఎంటర్ కావటే చాలా గొప్పతనం ఉండే ఈ రోజుల్లో మన పిల్లవాడు, మన చేతిలో పెరిగిన పిల్లవాడు ఈ రోజున ఒక సిల్వర్ మెడల్ తీసుకొచ్చిందంటే దాన్ని ఎంతగా గొప్పగా మనం చూసుకునే అవకాశం మనకి భగవంతుడు తన యొక్క కృషి, స్వామికి అనుగ్రహం ఇవన్నీ కాకుండా సార్ మనమందరం ఇక్కడ ఉన్నాం సార్. ఒక అంతర్గతమైన విషయం మనం విషయంలో గమనించాలి. జీవిత భాగస్వామి పిల్లలు ఉన్నప్పటికీ కూడా ఈ రోజున తన అన్ని మనసులో పెట్టుకొని ఈ రోజున మన అందరిలో ఉంటూ వాళ్ళ ఈ స్థాయిలో మనల్ని తీసుకుపోవటం అనేది ఆ హుసేన్ సాధ్యపడేందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు సమర్పిస్తూ ఇప్పటి వరకు చేసిన కార్యక్రమాన్ని గట్టిగా ఉంచి భవిష్యత్తులో కూడా స్వామికి అనుగ్రహం ఉంటే ఆ సిల్వర్ మెడలే కాదు, రేపు అంతర్జాతీయ స్థాయిలో గోల్డ్ మెడల్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ యొక్క మిత్రుని హృదయపూర్వకంగా మనందరి సమక్షంలో అభినందించాలని కోరుతూ సాయిరాం.
అవతారి భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి పాదపద్మములకు నమస్కరించి అందరికీ సాయిరాం. మన సాయి కుటుంబ సభ్యుడు, మనందరిలో చిన్నవాడు, యువకుడు మన సాయి హుస్సేన్ ఒక చిన్న ఫోటోగ్రాఫర్గా ఒక చిన్న గ్రామం నుండి తన జీవన ప్రయాణాన్ని సాగించి స్వామివారి ఆశీస్సులతోని ఈ రోజు అంతర్జాతీయ స్థాయికి ఎదిగాడంటే మనందరికి కూడా ఎంతో సంతోషించాల్సిన విషయము. వారు చేస్తున్న కృషి అనిర్వచనీయం. ఎందుకంటే వారు ఒక వీడియో చేశారు అంటే అది వారు ఒక గంట రికార్డ్ చేస్తే దాన్ని ఎడిటింగ్కి పది గంటల సమయం పడుతుంది. అది మన యూట్యూబ్లో అప్లోడ్ చేయడానికి వారు ఎంతో నిరంతర శ్రమ చేసి ఎంతో సమయాన్ని వెచ్చించాల్సి ఉంటుంది. అలాంటిది ఆరు వందల వీడియోల్ని అప్లోడ్ చేయటం అంటే వారు ఎన్ని రోజుల కృషి ఫలితమో మనం ఆలోచించాలి. మరి వాటి యొక్క స్థాయిని బట్టే ప్రజల్లోకి వెళ్తుంది. ఏదో వీడియో చేశాము అంటే కాదు కదా, ఆ స్థాయిని బట్టి ఇప్పుడు లక్ష పైగా సబ్స్క్రైబర్ని కలిగి ఉండి నాలుగున్నర లక్షల మంది వీటిని వీక్షించారు, వ్యూయర్స్. ఇంత గొప్ప కార్యక్రమం చేశారు కాబట్టి అది ఇంటర్నేషనల్గా యూట్యూబ్ వారు గుర్తించి ఈ అవార్డుని, ఈ సిల్వర్ అవార్డుని ఇవ్వటం జరిగింది. దాని యొక్క ప్రాధాన్యత అంతగా ఉంది. అయితే మనం కూడా మన జిల్లాలో ఎన్నో కార్యక్రమాలు చేసాం. ప్రతి సందర్భంలో కూడా అనేక మంది స్పీకర్స్ని పిలుచుకొని వారి యొక్క ఉపన్యాసాలని, సత్సంగాల్ని వింటున్నాము. అయితే అవన్నీ కూడా మనం అందరూ అన్నిటికీ అటెండ్ కాలేము, వెళ్ళలేము. ఇప్పుడు ఒక్కసారి ఈ ఛానల్ని తిరిగేస్తే అందరి స్పీచెస్ కూడా చక్కగా చూడొచ్చు. మన ఇంతకుముందు సోదరులు చెప్పినట్లుగా తోటి భక్తుల యొక్క అనుభవాలు కూడా ఎంతోమంది ఎన్నో ఎన్నో అనుభవాలు కలిగి ఉన్నారు. వారు రోజు మన పక్కన ఉన్నా కూడా మనకు తెలియదు. అలాంటిది ఈ ఛానల్ ద్వారా తెలుసుకోగలుగుతున్నాము. మన దివంగత సోదర సోదరీమణుల యొక్క అనుభవాల్ని కూడా ఈరోజు తెలుసుకోగలుగుతున్నాము. వారిని లైవ్గా చూడగలుగుతున్నాం ఈ వీడియో ద్వారా. వారి స్మృతుల్ని కాపాడుకోగలుగుతున్నాం. దీనికి వారిని అభినందిస్తూ వారిపై కృపా కటాక్షాలు స్వామివారు ఇంకా ఇంకా ఉంచాలని కోరుకుంటూ మరొకసారి అభినందిస్తూ సాయిరాం.
Khammam సమితి పరిధిలో ఉన్నటువంటి తల్లంపాడు భజన మండలి సభ్యుడైన మన హుస్సేన్ విలేజ్ ఫోటోగ్రాఫర్గా జీవితాన్ని ప్రారంభించి తద్వారా వీడియోగ్రాఫర్గా జీవితాన్ని కొనసాగిస్తూ ఆ అనుభవంతో గత సంవత్సరం Khammam జిల్లా సత్యసాయి అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ను ప్రారంభించుకొని లక్ష ఎనిమిది వందల మంది సబ్స్క్రైబర్స్తో నాలుగున్నర లక్షల మంది వ్యూవర్స్తో ఇంటర్నేషనల్ సిల్వర్ అవార్డు దక్కించుకోవడం అనేది అతని నిరంతర కృషికి మన తార్కాణం. అది అతను ఎంత కృషి చేస్తేనే అవకాశం స్వామివారు అతను కల్పించారు. ఈ అవకాశాన్ని ఇంతటితోనే సంతృప్తి పడకుండా దాన్ని నిరంతరం శ్రమిస్తూ ఆ దిశని కొనసాగిస్తూ గోల్డ్ మెడల్ వైపు తన ప్రయాణాన్ని కొనసాగిస్తూ కోరుతూ దానికి భగవాన్ బాబావారి దివ్య అనుగ్రహ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా స్వామివారిని ప్రార్థిస్తూ చిరంజీవి హుస్సేన్కి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. సాయిరాం.
భగవాన్ బాబావారి దివ్య పాదపద్మములకు శతకోటి వందనాలు అర్పిస్తూ, ముఖ్యంగా గత కొన్ని సంవత్సరాల క్రితం ఒక సామాన్య భక్తుడిగా అందరిలాగానే సంస్థలో ప్రవేశించి వృత్తిపరంగా ఫొటోస్, వీడియోస్ తీసుకుంటూ ఆ కార్యక్రమాల్ని వృత్తిపరంగా నడిపించుకుంటూ స్వామి సంస్థలో కూడా ఆ వీడియోలన్నీ తయారు చేసి వీడియోలు కానీ, ఉపన్యాసాలు కానీ, ప్రోగ్రామ్స్ కానీ, ఏ కార్యక్రమాలైనా ఆ యూట్యూబ్ ఛానల్లో మనందరికీ అందించినందుకు వారి నిరంతర కృషికి స్వామి ఇచ్చిన ఒక గొప్ప అవార్డుగా భావించే ఈ ఇంటర్నేషనల్ సిల్వర్ మెడల్ని వారు ఇంతటితో సంతృప్తి చెందకుండా స్వామి నిండు ఆశీస్సులు తనకు ఉండాలని కోరుకుంటూ, ఇంకా సంస్థలో జరిగే ప్రతి కార్యక్రమాన్ని కూడా ముందు ముందు భావి తరాలకి, అంటే ఒక యాభై అరవై సంవత్సరాల తర్వాత కూడా ఎవరన్నా ఏదైనా చూడాలనుకుంటే ఆ ఛానల్ ఓపెన్ చేస్తే యాభై సంవత్సరాల క్రితం ఎవరున్నారు, ఏం మాట్లాడారు అనేది తెలుసుకోవడానికి ఉపయోగపడే విధంగా ఈ ఛానల్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముందు ముందు ఇంకా ఇంకా ఎక్కువ కార్యక్రమాలు మనందరికీ అందించాలని భగవంతుడు ఆ శక్తి తనకి ఇవ్వాలని కోరుకుంటూ సాయిరామ్.
ఈశ్వరాయ విద్మహే
సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం
సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం సర్వాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్.
సాయిరామ్.
ఓం శాంతి శాంతి శాంతి.
Om Shri Sairam presented to Sri Sathya Sai Official Khammam District for passing one lakh సబ్స్క్రైబర్లు. మన ఛానల్ నేమ్ ఏదైతుందో దాని మీదనే అవార్డు వచ్చింది sir. Sri Sathya Sai Official Khammam District
లక్ష మంది సబ్స్క్రైబర్.
sir. ఈ అవార్డు మూడు వందల అరవై రోజులు పట్టింది స్వామి దయ వల్ల. స్టార్టింగ్ రోజు ఫస్ట్ సబ్స్క్రైబర్ నేనే, నా ఇంటర్వ్యూ నేనే తీసుకున్నా ఆ రోజు. ఆ తర్వాత చాలా ఉన్నతమైన స్థాయికి ఊహించలే, నా కళ్ళు కూడా అనుకోలే. స్వామి దయ వల్ల ఇది మంచి సక్సెస్ మీట్ ఇది. ఇంకా ముందు ముందు ఇంకా మంచి సేవలు చేసే అవకాశం ఇవ్వాలని పెద్దల్ని, స్వామిని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా. సాయిరామ్. దీంట్లో ఒక పద్దెనిమిది కంట్రీస్ వాళ్ళని ఇంటర్వ్యూలు తీశాను, పదమూడు స్టేట్ల వాళ్ళని ఇంటర్వ్యూలు తీశాను.
సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం. అవార్డు స్వామి దయ వల్ల
మామూలు వాడు కాదుగా, మన సాధన మన సేవే
వీడియోలు తీయడం
హైయెస్ట్ అవార్డు, లేటెస్ట్గా వచ్చినా కానీ ఏదంటే
ఖచ్చితంగా రీచ్ అవుతుంది.
ఆ అవార్డు కంటే ఈ అవార్డుతో చాలా ఆనందంగా ఉంది. సాయిరామ్.
శాంతి శాంతి శాంతి.
జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కి
జై.